ఒక్క నిమిషం, ఒక్క జరగండి అన్న, కొద్దిగా వైడ్ వైడ్గా ఉండండి.
టూ మినిట్స్ అంబేద్కర్ జగజీవన్ దండేసి వచ్చి మీకు మాట్లాడతాం సార్.
మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రజలకు ముందు ముందు చాలా అభివృద్ధి చేస్తానని, ప్రజలకు ముందుంటే సేవ చేస్తానని నన్ను మేయర్గా ఎన్నుకున్నందుకు జవహర్ నగర్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అరే
కార్పొరేటర్స్ కు, డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank
governor కార్పొరేషన్కి ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
you.
మీ హయాంలో ఏం చేయాలనుకుంటున్నారు?
సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జంగయ్య సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జంగయ్య జంగన్న ఆధ్వర్యంలో, హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు మద్దతు ఇస్తామని తెలుపుతున్నాం.
డబ్బులు ఇచ్చి మీరు ఈ మేయర్ పదవిని కొనుక్కున్నారని నిహారిక ఆరోపిస్తున్నారు, దానిపైన ఏమంటారు?
అట్లేం లేదు, పది ఇరవై మంది కార్పొరేటర్స్ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు, ఎన్నుకోవడం జరిగింది.
మీరు భూ కబ్జాలకు పాల్పడుతూ ఇంతకుముందు మీ పైన నోటీసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయని ఇట్లా ఆరోపిస్తున్నారు, దానిపైన?
అదేం లేదు, అవన్నీ తప్పుడు ఆరోపణలు.
ఓకే.
మున్సిపల్ కార్పొరేషన్ లో గత రెండు నెలల నుంచి అవిశ్వాస తీర్మానం పెట్టి మూడు సంవత్సరాల కిందనే అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అందరూ కూడా పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు తప్పితే మీరు వార్డులు తీసుకున్నట్టయితే ఒకటే వార్డు డెవలప్మెంట్ తప్పితే ఇరవై ఎనిమిది వార్డులను ఒక తీరుగా చూసినట్లేదు. ఒంటెత్తు పోగడ పోవడం వలన, ఎందుకంటే డెవలప్మెంట్స్ అందరికి సమానంగా, ఎందుకంటే సమానం అయిన డెవలప్ అయిన దానికి సమానమే, డెవలప్ కాని దానికి సమానమే అంటే ఎట్లా? మురికి కాలువలతోటి ఇప్పటికి కూడా తిరుగుతున్నాయి. ఆ పెద్ద పెద్ద కాలువలు వచ్చి వర్షం నీళ్ళతోటి లోతట్టు ప్రాంతాలు ఉన్న జాలాల్లో నాలుగు రూపాయలు ఎక్కువ పెట్టమంటే పెట్టకపోవడము ఆమె ఇష్టానుసారంగా చేసింది కాబట్టి మేము అందరం రోజు కూడా ఏకదాటిగా ఇరవై మంది కలిసి అవిశ్వాసం తీరం పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు రెండు నెలల తర్వాత శాంతి కోటేష్ గౌడ్ గారిని మేము మేయర్ గా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది.
కాంగ్రెస్ లో ఇప్పుడు మీరు ఎవరైతే పనిచేసినారో ఇదో ఇదివరకు ఎన్నికలకు పనిచేయని వాళ్ళకే పదవులు కేటాయించారని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ఏడ పదవులు ఎవరు కేటాయించారు పదవులు? ఇదేమైనా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇచ్చిరా? మాకేమైనా కాంగ్రెస్ పార్టీలు ఏమైనా ఇచ్చిరా? మాకేమైనా పోస్ట్ ఇది కాంగ్రెస్ పార్టీ పోస్ట్ ఇది? కార్పొరేటర్స్ ఎన్నుకున్న పోస్ట్ ఇది. కార్పొరేటర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడే దించినాము మేము కూడా. డెవలప్మెంట్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ సంవత్సరానికి ఆరు నుంచి ఏడు కోట్ల వార్షిక ఆదాయం దింది. ఈ వార్షిక ఆదాయంతో ఏమొస్తుంది అంటే జీతాలకు, శానిటేషన్ కు దానికే సరిపోతుంది. కాబట్టి డెవలప్మెంట్ కావాలంటే ఇన్ని రోజులు కూడా మల్లారెడ్డి సార్ గారు కూడా తెప్పించిన వంద కోట్లు కానీ ఎన్ని కోట్లైనా కానీ గవర్నమెంట్ త్రూనే వచ్చింది. కాబట్టి మేము కూడా రేపు పొద్దున కార్పొరేషన్ డెవలప్మెంట్ కావాలంటే ఇవి వచ్చే అరకొర నిధులతోటి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కాదు. కాబట్టి ముందు జాగ్రత్త, ఎందుకంటే ఉన్న ఇంకొక సంవత్సరం జవహర్ నగర్ డెవలప్మెంట్ చేసుకోవాలి. కాబట్టి మేమందరం కూడా ముందు చూపుతోటి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది తప్పితే ఏదో పదవులు అనుభవించాలని కాదు. పదవులు మాకు ఉన్న పదవులే, కొత్త పదవులు మాకేం రాలేవు. మీ అందరికి తెలిసింది ఉన్న పదవులే మాకు. మేమందరం కార్పొరేటర్స్ గా తెచ్చుకున్నాం తప్పితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు తెచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన పదవి కాదు. మీ అందరికీ తెలియదు, ఇది కార్పొరేటర్లు ఎన్నుకుంటే వచ్చిన పదవి. కొంతమంది తెలియక ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళు ఏదో చేస్తుంటారు. దానికి మనం భయపడాల్సిన పని లేదు. మేమందరం కూడా ఈ సంవత్సరం విజయపథంలో తీసుకెళ్తాం, మంచి పరిపాలన చూపిస్తాం మీ అందరికి.
మీ కా- ఒక నిమిషం సార్. మీ పార్టీలో ఉన్న లీడరే ఒక ఆమె బయట నిరాహార దీక్ష పూనుకున్నారు, దానిపైన ఏమంటారు?
మా పార్టీలు అంటే మాకంటే మొదలు ఆమె చేరింది పార్టీలా. మేము పద్దెనిమిది మంది మొన్న తర్వాత చేరినాం. ఆమె కూడా ఆశపడలా, తప్పు లేదు ఆమె. కానీ ఎందుకంటే మాతోటి ప్రయాణం మేము మనం ఒకసారి అనుకున్నాక ఈమె కాదు మళ్ళీ ఆమెకి ఇవ్వాలంటే మేము ఇవ్వలేం. మాట మీద పంతొమ్మిది మంది ఒక మాట మీద ఉన్నాం, వాళ్ళకు కూడా చెప్పినాం. మేమందరం కూడా ఈమె కమిట్మెంట్ తోటి ఒకసారి ఈమెకి ఇస్తామని చేస్తామని ఈమెకు మాట ఇచ్చినాం. కాబట్టి మళ్ళీ ఒకసారి మాట తప్పితే బాగుండేది, మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే చేస్తామని తప్పితే ఆమె మీద మాకు వ్యతిరేకత లేదు. అందరం కూడా ఒకటే. మేము ఇరవైకి ఇరవై మంది కూడా మేమందరం కూడా కాంగ్రెస్ కుటుంబ పద్దెనిమిది మంది పదహారు మంది కాంగ్రెస్ ఉన్నాము. అందరం కలిసి కూడా రేపు ఇరవై ఏడు మందిని కలుపుకొని చేస్తాం మేము అందరం కూడా.
ఓకే.